అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశం మొత్తం మీద దేశ విదేశాల్లో కూడా ఒక వ్యక్తి బలమైనటువంటి శక్తిగా, ఆయన దగ్గర ఎలాంటి శక్తులు లేవు, ఆయన దేవుడు కాదు, ఒక సామాన్యమైనటువంటి మానవుడు, ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఈ వ్యవస్థలో ప్రతీది కూడా మానవ జీవితం మనుగడకు అవసరమైనటువంటి అన్ని అవసరాలు కూడా తీర్చిదిద్దినటువంటి ఘనత మన పుట్టపర్తి సాయిబాబు గారికే దక్కింది. మరి పుట్టపర్తి సాయిబాబు గారిని ఈరోజు దేశ విదేశాల్లో ఆయన బ్రతుకున్నప్పుడు అంతే రీతిలో ఉంది. ఇప్పుడు ఆయన చనిపోయినప్పుడు కూడా కాసంత మార్పులు చేర్పులు వచ్చినప్పటికీ ఈ ఉత్సవాలు జరుపుకోవడం, దీనికి ప్రధానమంత్రులు రావడం, మరి దేశ విదేశాల నుంచి రావడం, ముఖ్యమంత్రులు వెళ్ళడం చేస్తూ ఉన్నారు. నేను ఒకటి అడుగుతూ ఉన్నాను, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పెద్దల్ని, ప్రధానమంత్రులు మీరు, ముఖ్యమంత్రులు మీరు, ఈనాడు ఒకసారి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండోసారి వారసత్వపు రాజకీయాల కోసం తహతహలాడి తపన పడుతున్న మీకు, మీరు అక్కడికి వెళ్ళి సాయిబాబా చాలా మంచోడు, మంచి కార్యాలు చేశాడు, అన్ని విద్య ఉచితంగా ఇచ్చాడు, వైద్యం ఉచితంగా ఇచ్చాడు, మరి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, అభివృద్ధి అన్నిటికీ కూడా తాగునీరు సాగునీరు అన్నీ కల్పించాడని చెప్పేసి మీరు అక్కడికి వెళ్ళి మీరు పొగుడుతూ ప్రజల మెప్పు పొంది దానికి మీరు చేస్తున్న ప్రయత్నంలో అలాంటి జీవితం ఎందుకు జీవించాలి, ఆ క్రమశిక్షణగా బతకాలని ఆలోచన ఎందుకు మీకు కలగదు? మరి మనకు స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళయిందే, ఒక్క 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 ప్రధానమంత్రి కానీ ఒక్క ముఖ్యమంత్రి కానీ కనీసం నిస్వార్థంతో ప్రజలు ఏ అధికారము ఇవ్వలేదు సాయిబాబు గారికి. సాయిబాబుకి ఏమైనా అధికారులు ఇచ్చారా? ఓట్లు వేశారా? లేకపోతే డబ్బు ఏమైనా ఇచ్చారా? ఏమీ లేదు. ఆయన ఒక క్రమశిక్షణ, ఆ విధానాలు, ఆ ప్రజల పట్ల, మనుషుల పట్ల ప్రేమ, శాంతియుతం, సమాధానం ఇవన్నీ నడిపాయి. మరి మీకు కేవలం ఓట్లేసి గెలిపించి అధికారం కట్టబెట్టినటువంటి మీరెందుకు ఆ విధమైనటువంటి విధానాలు అమ అనుసరించట్లేరు? చెప్పుకోవడానికే వస్తారా? అనుసరించరా? మీరు ఎంతసేపు కూడా ప్రజల నుంచి ఓట్లు గుంజుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రకృతి సంపద, ప్రజల శ్రమను దోచుకుంటూ దోచి పెడతా ఉంటారు పెత్తందారులకి అందరికన్నా. మరి ఇలాంటి గుణగణాలు కలిగి ఉండి ఈ విధమైనటువంటి నడతలు నడుచుకున్నట్లయితే ఖచ్చితంగా దేశ ప్రజల సౌభాగ్యం.